ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి నూతన సంవత్సర B న్యూస్ ప్రకాశం క్యాలెండర్ ని ఆవిష్కరించారు. కనిగిరిలోని ఆయన నివాస గృహంలో దర్శి తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో క్యాలెండర్ ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సీఈఓ కురంగి శ్రీనివాసులు, ఎండి పిక్కిలి చెన్నయ్య, జిల్లా కార్యదర్శి సుబాని, జిల్లా సెక్రటరీ వల్లపు నారాయణ, దర్శి మాజీ పట్టణ అధ్యక్షులు మునగా సీను, కురిచేడు నాయకులు డాక్టర్ సునీల్, కొత్తమాసు సుబ్రహ్మణ్యం, మల్లిశెట్టి నాగేశ్వరరావు, బోనిగల్ల అంకయ్య, రామయ్య, పత్తి సుబ్బయ్య, పాపిశెట్టి వెంకటరామయ్య, ఆవుల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.